గౌరవనీయులైన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవనీయులైన IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, గౌరవనీయులైన చైర్పర్సన్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే గారికి మట్ట రాగమయి గారికి, కార్పొరేషన్ చైర్పర్సన్లందరికీ, సహాధికారులందరికీ నమస్కారం. సార్, ఈ ఫుడ్ పార్క్కి మనం క్యాచ్మెంట్ ఏరియా చూసుకుంటే సార్, దాదాపు మనకు 1 లక్ష ఎకరాల్లో 6 లక్షల మెట్రిక్ టన్నుల వరకు కూరగాయలు, పండ్లు పండించడానికి ఇక్కడే క్యాచ్మెంట్ ఏరియా ఉంది సార్. దీనికి కరెక్ట్ స్ట్రాటజిక్ లొకేషన్లో మనం కట్టుకొని 26 ప్లాట్లు ఇక్కడ ఉండడం జరిగింది సార్. దాదాపు చుట్టూరున్న రైతులందరూ వాళ్ళ ప్రొడ్యూస్ని ఇక్కడ తీసుకొని వస్తే ఫుడ్ ప్రాసెసింగ్కి ఒక అద్భుతమైన సైట్ మనం చూస్ చేసుకొని ఇప్పుడు గ్రౌండింగ్ చేయబోతున్నాం సార్. ఇప్పుడు ముందు నుంచి ప్రభుత్వం పెట్టిన దృష్టి సార్, రైతు లాభాలపైన రైతు దిగుబడి పెంచాలనే ఏ కోరికతో మనం ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నామో దాంట్లో కీలకమైన నిర్ణయం ఈ ఫుడ్ పార్క్ పెట్టుకోవడం సార్. చుట్టూరున్న రైతులతో ముందుగానే మేము సమన్వయం చేసుకొని మాట్లాడుతున్నాం సార్. గౌరవనీయ మంత్రి గారు కూడా ముందు నుంచే ఆయిల్ పామ్ ఈ జిల్లాలో చొరవ పెట్టడం వల్ల చాలా ఆధునికంగా ముందు ఆలోచన పెట్టిన రైతులు సార్ మా జిల్లా రైతులందరూ. సుమారు 9,000 ఎకరాలు ఆయిల్ పామ్కి ఆల్రెడీ వాళ్ళు కన్వర్ట్ అయి ఉన్నారు. ఇంకొక 6,000 ఎకరాలకి వాళ్ళు రెడీగా ఈ డీడీలు కట్టుకొని ఈ సంవత్సరంలో వస్తున్నారు సార్. కూరగాయలు, పండ్లు కూడా పండించడానికి మేము తయారుగా వాళ్ళని పెట్టాము సార్. దాదాపు ఒక 2,000 ఎకరాలకి మేము ఫ్రూట్స్ ప్రొడక్షన్ కూడా ఈ సంవత్సరం లోపల పెంచడానికి తయారుగా ఉన్నాం సార్. కానీ ప్రతిసారి మనం చూసేది సార్, పాలసీలో తమరు కరెక్ట్గా పట్టినట్టు సార్, పాలసీ మనం ఉత్పన్న పండించుకున్న తర్వాత ప్రాసెసింగ్ దగ్గర మార్కెట్కి తీసుకెళ్లడంలో మనకి కష్టాలు వస్తుంటాయి సార్ ఈ రైతులకి. So fruit production, vegetable production పెంచుతూనే ఖచ్చితంగా వాటిని ప్రాసెస్ చేసుకుంటూ, కోల్డ్ చైన్ పెట్టుకుంటూ, బ్రాండింగ్ చేస్తూ, మార్కెటింగ్ చేస్తూ రైతుకు నిజంగా లాభం పెంచడానికి మనం ఈ ప్రయత్నం చేస్తున్నాం సార్. దీంట్లో పూర్తిగా మేము తయారుగా ఉన్నాం సార్. తమరు కూడా పెద్ద మనసుతో ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్కి వచ్చారు సార్. వచ్చే సంవత్సరంలోనే దగ్గరున్న రైతులందరికీ మనం నిజంగా అభివృద్ధి కల్పించగలం అనే మాట తమరికి ఇస్తూ, తమరు ఇచ్చిన ఆదేశాలన్నీ ఖచ్చితంగా పాటించేలాగా మేము చూసుకుంటామని మాటిస్తూ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు sir. Thank you sir.